తారీఖులు, దస్తావేజులతో పనే ఉంది అని అనుకునే రోజులు కావివి. ఇప్పుడు every date, every year important. అందులోనూ ట్వంటీ ట్వంటీ ఫోర్ని super star and power star fans అస్సలు మర్చిపోలేరు. ఇద్దరికి ఈ ఇయర్ చాలా చాలా కీలకం. ఆ ఇద్దరు స్టార్లకి అంత ముఖ్యమైన విషయాలు ఏమున్నాయి ఈ ఏడాదిలో? మాట్లాడుకుందాం, వచ్చేయండి.
రీజనల్ కుర్చీ మడత పెట్టి ఇంటర్నేషనల్ కంఫర్ట్ సీటింగ్కి షిఫ్ట్ అవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారు Tollywood super star Mahesh Babu. Long హెయిర్తో makeover కావడం, స్కేటింగ్ క్లాసెస్, ఫిట్నెస్ కోచింగ్కి అటెండ్ అవ్వడం, ఇలా ఒకటా రెండా అంతర్జాతీయ స్థాయికి తగ్గట్టు అన్ని విధాలా తనని తాను సిద్ధం చేసుకుంటున్నారు సూపర్ స్టార్. ఇన్నాళ్లు ఒకెత్తు, అంతా టాలీవుడ్లోనే జరిగింది. ఇకపై మాత్రం సీన్ ఇంకోలా ఉండబోతోందని చెప్పకనే చెప్పేస్తున్నారు జక్కన్న. రాజమౌళి ఇచ్చిన సలహాను తూచా తప్పకుండా పాటిస్తున్నారు మహేష్. ఆయన సరిహద్దుల్ని చెరిపేసి పాన్ ఇండియా ప్రయాణం ప్రారంభిస్తున్నది ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే. మీరు స్టార్ట్ చేస్తున్నారు, నేను పూర్తి చేస్తున్నాను అని మహేష్తో అంటున్నారు పవర్ స్టార్ Pawan Kalyan. ఆయన పాన్ ఇండియా థియేటర్లలో అడుగు పెడుతున్నది ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే. మరి పవర్ స్టార్ కెరియర్లో ఫస్ట్ పాన్ ఇండియా సినిమా మాదే అంటూ హరిహర వీరమల్లుని మొదలుపెట్టారు క్రిష్. హరిహర వీరమల్లు ఇంకా సెట్స్ మీదే ఉంది. అయితే దాని తర్వాత సుజిత్ స్టార్ట్ చేసిన ఓజీ మాత్రం రిలీజ్కి రెడీ అయింది. సెప్టెంబర్ బరిలో దూకడానికి రెడీ అవుతోంది ఓజీ. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ గా సత్తా చూపించడానికి తయారవుతున్నారు పవర్ స్టార్. ఇటు పవన్ అయినా అటు మహేష్ అయినా పాన్ ఇండియా ఎక్స్పీరియన్స్ ఉన్న కెప్టెన్స్ తోనే ట్రావెల్ చేయడం చాలా వరకు హెల్ప్ అయ్యే విషయమని ఖుషీ అవుతున్నారు అభిమానులు.